Hi friends, welcome to Ramakrishna mini truck vlogs. ఈరోజు అయితే మనకి మైలవరం కిరాయి వచ్చింది. వంద బోర్డులు పది బ్యాగులు, అంటే షాప్కే. ఇక మా సింగ్నగర్ షాప్ అనేది మైలవరంలో షాప్ ఉంది, అక్కడికే. కిరాయి ఎంత ఇస్తారో చూడాలి. కిరాయి మాట్లాడాల, మామూలుగా అయితే చూసిస్తారు. మామూలుగా పార్టీలు ఇచ్చే కిరాయి కాదు, అంటే కొంత తక్కువే ఇస్తారు. ఇప్పుడైతే టైం వచ్చి పదకొండు అవుతుంది. మనం అయితే కొత్తూరు తాడేపల్లిలో ఉన్నాం. పొద్దున్నే ఎనిమిదిన్నరకు వచ్చాం షాప్ దగ్గరికి. ఇవాళ సోమవారం, అది కాక అసలు ఏం కిరాయిలు ఏం లేవు, ఖాళీగా ఎందుకులే అని చెప్పి పెందల కాడే వేసుకొని వెళ్ళిపోతున్నాం. దింపి వచ్చేవాటికి రెండు అయిపోద్ది. ఇప్పుడే కొత్తూరు తాడేపల్లి దాటాము. నెక్స్ట్ వెలగలేరు వస్తుంది. అసలు ఈ మధ్య అసలు కిరాయిలు అయితే అసలు ఏం ఉండట్లేదు. మూడు నెలలు బట్టి ఇదివరకు రోజుకి ఒకటి రెండు లోకల్ ట్రిప్లు అన్నా వేసేవాళ్ళం. ఇప్పుడు ఒక కిరాయి వేస్తే అయిపోతుంది. మొన్న శుక్రవారం రోజు నరసరావుపేట వెళ్ళొచ్చాను. శనివారం మేము మా ఫ్యామిలీతో చిన్న తిరుపతి వెళ్ళాం. నిన్న ఒక లోకల్ ట్రిప్ వేసాను. ఇవాళ సోమవారం ఈ మైలవరం వెళ్ళొచ్చేవాటికి మధ్యాహ్నం అయిపోద్ది. సాయంత్రం మధ్యాహ్నం మూడు అలా అయిపోద్ది. అక్కడ తొందరగా అన్లోడ్ అయిపోతే ఒకటిన్నర రెండింటికల్లా వచ్చేస్తాం. అన్లోడ్ అవ్వకపోతే మటుకి మూడు అలా అయిపోద్ది. ఏంది వెలగలేదు. లోడ్ అయితే రెండు టన్నులు పడిపోయింది కదా, బండి అసలు స్పీడ్ వెళ్ళట్లేదు. ఎందుకు మరి స్పీడ్ బ్రేక్ కంట్రోల్ అవ్వదు అని టాటా ఏసీలో మైనస్ ఈ బ్రేకే. లోడ్ ఎక్కువైతే బ్రేకులు ఆగవు, అదే మైనస్. ఈ బండి అయితే మనం కొని పది నెలలు అవుతుంది టాటా ఏసీ. నాది జిప్పు బండి ఆరు సంవత్సరాలు పర్లేదు బాగానే ఉంది. మొన్న వరదల్లో మునిగిన కాడ నుంచి కొంచెం ఇదైంది. దాని మీద టన్నున్నర రెండు టన్నులు వేసినా నాకు ఇబ్బంది ఉండేది కాదు. ఆ బండి రెండు టన్నులు వేసినా కూడా ఇరవై ఇరవై రెండు వచ్చేది మైలేజ్. ఈ బండి పదిహేనే వస్తుంది పంపు కంప్లైంట్ వల్ల.
కిరాయిలు అయితే ఎవరు ఎక్కువ ఇవ్వట్లేదు. ఈ ఫీల్డ్ మొత్తం పడిపోయింది, మోటార్ ఫీల్డ్ వెలగలేదు సెంటర్ ఇది. ఇదివరకు ఉన్నట్టు కిరాయిలు ఉంటే మైలేజ్ గురించి ఆలోచించేంత పనే ఉండదు. లోకల్లో తిరుగుతుంటే మటుకి పదమూడు పద్నాలుగే వస్తుంది. బైపాస్ ఎక్కినప్పుడు ఒక పదహారు పదిహేను అలా వస్తుంది. యాభై నలభై వెళ్తుంటే పదహారు పదిహేను వస్తుంది. ఓ బాగా స్పీడ్ అరవై డెబ్బై లేస్తుంటే మటుకి పదిహేను అంతే, పదిహేను పదిహేనున్నర వస్తుంది. ఇంక దానికి మించి రావట్లేదు. మనం ఈ బండి కొందైతే లక్ష పదమూడు వేలకు కొన్నాము. కొన్నా దీనికి ఇంచుమించుగా ఫుల్ ఇన్సూరెన్స్ కట్టాను, బ్రేక్ చేయించుకున్నాను, మొత్తం క్లచ్ ప్లేట్లు కొత్త వేసాను, చా మొత్తం చేయించుకున్నాను. చాలా ఇంకా ఈ బండికి ఇంచుమించుగా ముప్పై నలభై వేలు దాకా పని ఉంది, ఏది నీట్గా చేయించుకోవాలనుకుంటే. మనం లాంగ్ వీడియోలు పెడదామంటేనేమో మనం లాంగ్ వెళ్ళాం, ఎప్పుడు వెళ్ళేది మైలవరం, నూజివీడు, గుంటూరు ఇవే వెళ్ళిన చోటే వెళ్తాము. నేనైతే మైలవరం ఎక్కువ వెళ్తాను, మైలవరం నూజివీడు ఎక్కువ వెళ్తాను. గుంటూరు ఏంటంటే నెలలో మూడు నాలుగు సార్లు వెళ్తాము. ఇటు బాపట్ల కానీ ఇవి కానీ ఏమన్నా నెలకు ఒకసారి అలా వెళ్తాము. ఇక మిగతాదంటే ఎక్కువ తిరిగేదైతే లోకలే. మహా అయితే లాంగ్ వస్తే మటుకి వెళ్తాం, లైట్ వెయిట్ అయితే లాంగ్ వెళ్తాను. తన్నే చేసుకొని అయితే అసలు లాంగ్ వెళ్ళను. తన్నే చేసుకొని అంటే ఒక వంద కిలోమీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ రోడ్డు అయితే అక్కడక్కడ బాగాలేదు, మిగతా అంతా బాగానే ఉంది. ఇదైతే కందు మన వెలగలేదు బ్రిడ్జి. లోడు ఉంది కదా, బాగా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ గోతుల్లో ఎలా పడితే అలా దింపుకొని వెళ్ళిపోతే కట్టలు విరిగిపోతాయి. కట్టలు కట్టొగ్గీలు జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, ఇప్పుడైతే మనం కందులపాడు సెంటర్ దగ్గరలో ఉన్నాం. చూడండి, కందులపాడు సెంటర్ దగ్గరలో ఉన్నాం. స్ట్రైట్ వెళ్ళిపోతే వెల్టూరు, కోడూరు, గణపవరం వెళ్తాం. అదే లెఫ్ట్కి తిరిగితే జీ కొండూరు, చెవుతూరు అది వెళ్తాం. సో ఇక్కడ నుంచి కొంచెం రోడ్డు బాగోదు, ఒక హాఫ్ కిలోమీటర్ బాగోదు, తర్వాత ఇంకా రోడ్డు బాగానే ఉంది.
ఇలా గోతులు వచ్చినప్పుడే మా కొంచెం స్లోగా వెళ్ళాలి. మా అయితే ఒక అరగంట లేట్ అయితే అరగంట గురించి చూసుకొని బండిని ఎలా పడితే అలా తోలితే మనం ఎదురు పెట్టుకోవాల్సి వచ్చింది కిరాయికి వెళ్ళిన డబ్బులు కాకుండా. ఇప్పుడున్న ఆయిల్ రేట్లకి ఈ బళ్ళు రిపేర్లకి తోలినవి మెయింటెనెన్స్ వాటికే సరిపోతాయి. ఇప్పుడు ఈ కిరాయి నేను వచ్చింది కూడా తక్కువే, మామూలు బయట అయితే రెండు వేలు ఇస్తారు. మరి ఇప్పుడు ఈ కిరాయి ఎంత ఇస్తారో ఏమో చూడాలి. చూడండి రోడ్డు ఎంత చండాలంగా ఉందో. ఇక్కడ ఒక్కసారి ఆ బ్రిడ్జి ఎక్కి వెళ్ళిపోతే వెళ్ళిపోయినట్టే, ఇంకా రోడ్డు బాగానే ఉంది. ఇదివరకు ఇక్కడ రోడ్డు కూడా బాగుండేది కాదు, ఇప్పుడు మట్టేసి రోలింగ్తో తొక్కిచ్చారు. ఇక్కడ నుంచి రోడ్డు బాగానే ఉంది. ఇవాళ మా ఫ్రెండేను నేను కలిసి వచ్చాము. మా ఫ్రెండే వీడియో తీస్తున్నాడు. ఇక్కడ నుండి ఎదురుకి వెళ్ళిపోవాలి. ఎదురుకి వెళ్ళాక ఆత్కూరు అనే ఊరు వస్తుంది. అక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్ళాలి. ఇది స్ట్రైట్ వెళ్తే జీకొండూరు వెళ్తాం. స్ట్రైట్ వెళ్తే జీకొండూరు ఊర్లోకి వెళ్తాం. మళ్ళీ అక్కడ నాలుగు రోడ్ల సెంటర్ వస్తుంది. అక్కడ లెఫ్ట్కి వెళ్తే కొండపల్లి, ఇబ్రహీంపట్నం వెళ్తాం. అదే ఇది రైట్ సైడ్ ఊర్లోకి వెళ్తే చొంటూరు వెళ్తాం ఆత్కూరు నుంచి. ఈ ఊర్లో రోడ్డు అయితే బాగోదు, స్లోగా వెళ్ళాలి. సింగిల్ రోడ్లలో బైకులు వాళ్ళు వీళ్ళు మీదకి వస్తూ ఉంటారు. స్లోగా చూసుకుంటూ వెళ్ళాలి. మార్జిన్లు వర్షాలు పడినప్పుడు మార్జిన్లు దింపకూడదు. లోడు బళ్ళు అయితే మార్జిన్లు దింపామంటే చాలా ఇబ్బంది పడతాం. ఈ ఊర్లో మొత్తం సింగిల్ రోడ్డే. ఇక్కడ నుండి మనకు మూడు కిలోమీటర్లు ఉంది బైపాస్ ఎక్కటాకి. బైకులు ఆటోలు వస్తూ ఉంటాయి. గోటులు చూడండి ఎలా ఉన్నాయి. ఇది ఆత్కూరు ఊరు. ఈ టర్నింగ్లు తిరిగేటప్పుడు కన్ఫామ్గా హార్న్ కొట్టుకోవాలి, లేకపోతే గబుక్కున వచ్చేస్తారు. ఎవరికైనా తగిలిచ్చినా ఊరు ఊరు మొత్తం అందరూ వచ్చేస్తారు.
ఈ స్పీడ్ బ్రేకర్లు ఎక్కి దూకించుకునేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి, కట్టలు ఇరిగిపోతాయి. ఇంకా ఇక్కడ నుంచి అయితే పన్నెండు కిలోమీటర్లు ఉంది మైలవరం. ఈ ఊర్లోనే కొంచెం రోడ్డు బాగోదు. మామూలుగా మనం రాట్కూరు మీద నుంచి జీకొండూరు రోడ్లో నుంచి తిరిగి రావచ్చు. కాకపోతే అది రోడ్డు బాగోలేదు, అటు ఇంకా గోతులు ఎక్కువ ఉంటాయని ఇటు నుండి వచ్చాము. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే చెంతూరు ఊర్లోకి వెళ్ళిపోతాం. నాకు మళ్ళీ నాలుగు రోడ్ల జంక్షన్ వస్తాయి. ఆ నాలుగు రోడ్ల జంక్షన్ కానీ రైట్ సైడ్ తిరగాలి. చూడండి, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే కొండపల్లి, ఇబ్రహీంపట్నం వెళ్ళిపోతాం. అదే రైట్ సైడ్ వెళ్తే మైలవరం, తిరువూరు, భద్రాచలం. అంటే స్ట్రైట్ వెళ్తే చెంతూరు ఊర్లోకి వెళ్తాం. ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు ఉంది ఇది మైలవరం. లోడ్ అంతా రోడ్డు వాలుపుగా ఉండేపాటికి లెఫ్ట్ సైడ్ వాలిపోతుంది బండి. అంటే కట్టలో టెంపర్ తగ్గిపోయింది. చూడండి, అంతా లెఫ్ట్ సైడే వాలిపోయింది బండి.
మామూలుగా ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్కి వెళ్ళిపోవాలి, చెవిటూరు ఊర్లోకి వెళ్ళిపోద్ది, పాత రోడ్డు అది. ఈ బైపాస్ వేసాక ఇలా వస్తున్నాం కానీ లేకపోతే ఊర్లో చెవిటూరు ఊర్లో ఉంచి ఇటు ఇలా వచ్చి కలిసేది రోడ్డు. మేము ఇటు లెఫ్ట్కి వెళ్ళిపోతే చెవిటూరు జీ కొండూరు వెళ్తాం. ఇరుగూరు యాభై రెండు కిలోమీటర్లు, భద్రాచలం నూట యాభై ఒక కిలోమీటర్లు. చూడండి ఈ రోడ్డు ఇదేమో వెంకటాపురం, మైలవరానికి ముందు తగిలే ఊరు. రోడ్డు అయితే మనం అక్కడక్కడ బాగోలేదు కానీ మిగతా రోడ్డు అంటే బాగానే ఉంది. మన సింగనగర్ షాప్ నుంచి మైలవరం షాప్ దగ్గరికి ముప్పై ఒక కిలోమీటర్ వచ్చింది. అంటే అప్ అండ్ డౌన్ అరవై రెండు కిలోమీటర్లు. ఈ అరవై రెండు కిలోమీటర్లు మరి కిరాయి ఎంత ఇస్తారో ఏమో చూడాలి. కిరాయి అయితే ఏం మాట్లాడలేదు. మామూలుగా ఈ రెండు టన్నులు లోడ్ వేసుకొని వస్తే ఒక్కొక్క పార్టీ రెండు వేల రెండు వందలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేలు అలా ఇస్తున్నారు ఇచ్చే వాళ్ళని బట్టి.
మరి కిరాయి అంటే షాప్ పరంగా కిరాయి కాబట్టి చూసి తీసుకోవాలి, ఎక్కువ ఇవ్వరు, మామూలుగానే చూసి తీసుకోవాలి. మనం లక్కిరెడ్డి బాలరెడ్డి కాలేజీ యువతలో ఉన్నాం. ఇప్పుడు మామూలుగా స్ట్రైట్గా వెళ్తే ఊర్లోకి వెళ్ళిపోతాం. మనం నూజివీడు బైపాస్లోకి తిరగాలి రైట్ సైడ్కి. ఆల్ఫా క్యాంటీన్ యువతల షాపు ఇది. ఇక్కడ నుంచి అయితే మనకు ఒక రెండు కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు నలభై అవుతుంది. లెఫ్ట్కి వెళ్తే మైలవరం ఊర్లోకి వెళ్ళిపోతాం. ఇది మనం రైట్ సైడ్ తీసుకొని బైపాస్లోకి రావాలి. చూడండి, ఇక్కడ నుంచి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉండిద్ది షాపు లెఫ్ట్ సైడ్లో. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే రింగ్ వస్తుంది. రింగ్ కాడ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే వెళ్ళడం గరపాలెం అటు రోడ్డు, చంద్రాల అటు నూజివీడు వెళ్ళిపోతాం. అదే రింగ్ కాడ లెఫ్ట్కి వెళ్తే మళ్ళీ తిరువూరు, భద్రాచలం అటు వెళ్తాం. ఈ లెఫ్ట్ సైడ్ షాపు. కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్ చూడండి, ఇదే లోడు బండి. బాగా వచ్చింది లోడు. లోడ్ అయితే రెండు టన్నుల వంద కేజీలు, రెండు టన్నులు పడిపోద్ది ఇంచుమించుకు లోడు. చూడండి, ఇదే షాపు, ఇదే షాపు. ఇక్కడ మనం అన్లోడ్ పాయింట్లో అయితే బండి పెట్టాము. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends, bye.